ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 6. భూత నియంత. నిర్మలం నిష్కలం నిత్యం నిర్వికల్పం నిరంజనం అయినట్టి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరం మనస్సుకు అధీనమైనట్లు మన మనస్సు ఆత్మకు అధీనం. సద్గురువు త్రిమూర్త్యాత్మకుడైన సాక్షాత్తు పరబ్రహ్మమే గనుక ఈ విశ్వమంతా వారి అధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటితమయ్యే దివ్య లీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ఈ ప్రకృతిని శాసించగల సద్గురువు సామర్థ్యమును చవిచూచిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధాభక్తులతో వారిని సేవించి తరించగలరు. మన జీవిత సంఘటనలను శాసించగల దైవశక్తి ఒకటున్నదన్న విశ్వాసం మనకు కలిగించాలని, తద్వారా నిత్య జీవితంలో వివేకము వైరాగ్యము కలిగి ధార్మిక జీవితము త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపచేయాలనే సద్గురుని యొక్క తపనే ఇట్టి లీలలకు మూలము. వారు మన నుంచి ఆశించినది అట్టి పవిత్ర జీవన విధానమే. మనం అలా జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించిన వారం అవుతాం. అలా చేయలేనప్పుడు లీలారూపంలో మనపై వర్షించిన సద్గురు కృప అడవిగాచిన వెన్నెల వలె వ్యర్థమగును. ఒకప్పుడు శ్రీ స్వామివారు తలుపూరులోని శివాలయంలో వేంచేశారు. ఒకే ఒక భక్తుడు వారికి తోడున్నాడు, శెట్టిగారు. మేఘావృతమై కొద్ది చినుకులు, చీకట్లు, ప్రళయం వలె ఉరుములు వచ్చినవి. శ్రీ స్వామివారిని లోనికి తీసుకెళ్లడానికి అక్కడ ఎవరూ లేరు. వర్షమొస్తే తడుస్తారని ఆ భక్తుడు భయపడుతున్నాడు. అప్పుడు శ్రీ స్వామివారు చాప తెచ్చి తమ ముందు వేయమని ఆజ్ఞాపించారు. స్వామి, వాన వచ్చేటట్లుంది, ఇంకా ముందుకు జరిగితే నేను ఒక్కడిని మేము లోపలికి మోసుకుపోలేను అన్నాడు. ఉండయ్యా, మబ్బు కట్టాలా అన్నారు శ్రీ స్వామివారు. చాప మీద కూర్చొని కొంతసేపు తన దృష్టి మబ్బుకేసి నిగిడ్చి చూచారు. అంతే, ఆ మేఘములు ఉరుములు చినుకులు పోయి మామూలు పరిస్థితి ఏర్పడింది. తలుపూరులో నారాయణదాసు అను శ్రీ స్వామివారి భక్తులు ఒకరున్నారు. ఒకరోజు 1977వ సంవత్సరంలో అతడి ఆశ్రమంలో శ్రీ స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి సేవకుడు బరిగెల నాగయ్య శ్రీ స్వామివారిని, స్వామి, వానెప్పుడు కురుస్తుంది అని అడిగాడు. అయ్యా, ఈ సంవత్సరము 3 వానలే కదయ్యా. 1.5 నెలకొకసారి, 2 నెలల 20 రోజులకొకసారి, 3 నెలల 5 రోజులకొకసారి పైవాళ్లు కురిపించే వాన ఇంతేనయ్యా అన్నారు.
1.5 నెల వర్షం లేకుంటే గొడ్డు పిల్ల చచ్చిపోతారే అన్నాడు నాగయ్య. అట్లా అయితే మనమన్నా కష్టపడి కురిపించుకోవద్దయ్యా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారిని నాగయ్య గంజి త్రాగమంటే, అయ్యా అనుకున్న పని పూర్తి అయితే గదయ్యా నీళ్లు త్రాగవలసింది అన్నారు శ్రీ స్వామివారు. తరువాత వారు సిద్ధలయ కొండ దగ్గర 3 రోజులు, కలిచేడిలో 3 రోజులు నిరాహారి అయి బండి ఆపండయ్యా అని అహర్నిశలు అరుస్తూనే ఉన్నారు. రాత్రింబవళ్ళు నిద్రపోకుండా కూర్చునే ఉన్నారు. ఆసనమైనా మార్చలేదు. మొదటి రోజు ఎలా ఉన్నారో చివరి రోజు వరకు అలానే కూర్చున్నారు. అంతకుముందు ఎప్పుడూ ఆయన పడుకుని ఉండడం చూస్తూ ఉన్న భక్తులందరూ శ్రీ స్వామివారికి వృద్ధాప్యము, బలహీనత వచ్చేశాయని, ఇక కోలుకునే ప్రసక్తే లేదని అనుకునేవారు. ఈ దృశ్యం చూసేసరికి కనువిప్పై శ్రీ స్వామివారిలోని కార్యదీక్ష, శక్తి తెలిసి వచ్చాయి. 6వ రోజు సాయంత్రం 4 గంటలకు తమకు స్నానం చేయించమని కోరారు స్వామి. వారికి స్నానం చేయించి కూర్చోబెట్టగానే పకపక నవ్వుతూ, గడ్డగడ్డ పెళ్ళగించుకున్నదయ్యా అన్నారు. మరుక్షణం నుండి కుంభవృష్టి మొదలై చెరువులు నిండే వరకు ఆగలేదు. ఋషులు తమ తపస్సు, యజ్ఞయాగాదుల వలన సకాల వర్షాలను కురిపించి జగత్హితం చేసేవారని పురాణాల్లో చదివాం. అది నిజమేనని శ్రీ స్వామివారిని చూస్తే తెలుస్తుంది. అలా చేయగల సమర్థులనే భూసురులు అనేవారు కాబోలు. శ్రీ స్వామివారు అంత శక్తివంతులే అయితే వర్షం కురిపించడానికి 6 రోజులు ఎందుకు పట్టింది అన్న ప్రశ్న రావచ్చు. స్థానిక ప్రజల యొక్క సమిష్టి పాపకర్మల ఫలితమే అనావృష్టికి కారణమని పెద్దలంటారు. వారందరి కర్మను తమ తపశ్శక్తితో దహించి వేయడానికి వారికి కొంతకాలం అవసరమవుతుంది. ప్రజలు నిస్వార్థమైన శ్రద్ధాభక్తులతో ప్రేమపూర్వకంగా భగవంతునికి పూజలు చేయకపోవడం, ప్రజలలో భక్తిభావం, ధర్మాచరణ నెలకొనడానికి అవసరమైన ధర్మ కార్యాలను నిర్వహించనందువలన అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. రెండెద్దుల బండిలో శ్రీ స్వామివారిని ముదిగేడు నుండి సిద్ధలయకొండకు తీసుకువస్తున్నారు సేవకులు. మార్గమధ్యంలో బ్రహ్మాండంగా మేఘావృతమై సన్నగా వర్షం మొదలైంది. సేవకులు, స్వామి పెద్ద వర్షం వస్తుంది, మనందరము సామానుతో సహా తడిసిపోతాం అని విన్నవించారు. శ్రీ స్వామివారు మౌనంగా తన అరచేతిని ఆకాశం వైపు చూపుతూ కాస్త ఆగు అన్నట్లుగా చేతిని పైకెత్తి కొంతసేపు ఉంచారు. అంతే, వర్షం నిలిచిపోయింది. శ్రీ స్వామివారి సిద్ధలయ కొండ చేరిన వెంటనే బ్రహ్మాండంగా వర్షం కురిసింది. ఇలాంటి లీలలు భక్తులు ప్రత్యక్షంగా చూడబట్టే ఎన్ని కష్టాలైనా ఓర్చుకుని నిరంతరం తిరుగుతుండే శ్రీ స్వామివారిని రాత్రింబవళ్ళు సేవించి ధన్యులయ్యారు.
తలుపూరులో డి మైను అని ఒక మైకా గని ఉంది. శ్రీ స్వామివారు అక్కడున్నప్పుడు మబ్బులు పట్టి బాగా వర్షం వాసన వస్తున్నది. స్వామి, వర్షం వచ్చేస్తుంది, మన వస్తువులన్నీ తడిసిపోతాయి, ఇక్కడ ఇల్లు కూడా లేదే అని అన్నారు సేవకులు. వెంటనే శ్రీ స్వామివారి తంబూరా తీసుకుని దానిని కాసేపు మీటి, ఏమి వీరరాఘవులు, మేము ఇచ్చట ఉండామని తెలియదా? మా సామాను మేము ఏమైపోవాలి? ఏమిటయ్యా నీ ఇష్టం వచ్చినట్లుందే, మేమేం కావాలి, మా మనుషులేం కావాలని ఇట్లా చేస్తున్నావు అని దబాయించారు. 5 నిమిషాల కల్లా మేఘాలు చెల్లా చెదురై స్పష్టంగా సూర్యుడు కనపడ్డాడు. ఇలానే ఒకప్పుడు షిరిడీలో గాలివాన ప్రారంభమైంది. త్వరగా ఇల్లు చేరవలసిన భక్తులు ఆందోళన పడుతుంటే సాయి మసీదు నుండి బయటికి వచ్చి, ఓ అల్లా, నా బిడ్డలు క్షేమంగా త్వరగా ఇల్లు చేరాలి, వర్షం ఇక చాలించు అని గద్దించగానే వర్షం ఆగిపోయింది. ఒకప్పుడు మద్రాసు రాష్ట్రం నుండి వచ్చిన భక్తులు 2 సంవత్సరముల నుండి వారి ప్రాంతాలలో పూర్తి వర్షాలు లేవని శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. భగవంతునికి అర్జీ వ్రాయండయ్యా అని చెప్పి శ్రీ స్వామివారి చీటీ వ్రాయించి తన తొడ క్రింద పెట్టుకొని 5 రోజులు అన్నపానీయాలు నిద్ర మాని అలాగే కూర్చున్నారు. 5వ రోజు ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండిన తరువాతనే శ్రీ స్వామివారు గంజి త్రాగారు. అరగంటలో వర్షం కురిసి చెరువులన్నీ నిండాయి. కలిచేడు సిద్ధులయ్య కొండ దగ్గర శ్రీ స్వామివారున్నారు. కట్టుమూడుపల్లిలో వర్షం లేక నార్లు ఎండిపోతున్నాయి. రైతులు వచ్చి శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నారు. దేవునికి అర్జీ పెడతామయ్యా, రేపు మధ్యాహ్నంకు 2 పదునుల వర్షం కురుస్తుంది అని చీటీ వ్రాయించి ఆశీర్వాద ముద్ర వేసి ఆ రైతులకిచ్చారు స్వామి. తెల్లవారి వర్షం కురిసి చెరువులు నిండి 3వ రోజు నుండి నాట్లు ప్రారంభించారు. ఆ గ్రామస్తులంతా శ్రీ స్వామివారి శక్తి సామర్థ్యాలను ఎంతో కొనియాడారు. తలుపూరులో ఒకరోజు మధ్యాహ్నం తాటి బొలుగు అని విషసర్పం శ్రీ స్వామివారి తొడ క్రిందకు వచ్చింది. ఆ సంగతి చెబితే అదేం చేస్తుందిలే, దాన్ని మీరేం చేయొద్దు అన్నారు శ్రీ స్వామివారు. తరువాత దానంతట అదే వెళ్ళిపోయింది. అది మండు వేసవి, 1974వ ప్రాంతం. ఒకనాడు గొలగమూడి ఆశ్రమం నుండి కప్పుకు మంటలు అన్ని వైపులా అలుముకుంటున్నాయి. దట్టంగా పొగ ఆకాశానికి లేచింది. పడమటి గాలి బ్రహ్మాండంగా వీస్తోంది. దగ్గరలో నీళ్లు సమృద్ధిగా లేవు. శిష్యుడు రమణయ్య శ్రీ స్వామివారికి నమస్కరించి నిచ్చెన సహాయంతో ఇంటిపైకెళ్ళి చిన్న కుండెడు నీళ్లు ఆ మంటపై చల్లారు. ఫైర్ ఇంజన్కు కూడా అలవికానంతగా ప్రజ్వరిల్లిన ఆ మంటలు దుత్తెడి నీళ్లతో పూర్తిగా చల్లారిపోయాయి.
ఒకరోజు శ్రీ స్వామివారు కలిచేడులో నరసారెడ్డి గారింటికి వచ్చారు. నరసారెడ్డి భార్య ఈశ్వరమ్మ వంట చేసే చోటుకు వెళ్ళి ఆ వసారాకు రేకులు వేయించమన్నారు. ఆర్థికంగా అశక్తురాలను కదా, తమకు తెలియనిదేమున్నది అని విన్నవించిందామె స్వామికి. వాళ్లే చూసుకుంటారులే అని మాత్రం అన్నారు శ్రీ స్వామివారు. 5 రోజుల తర్వాత ఆమె సజ్జవడలు చేస్తున్నది. నూనె బాండలికి ఉన్నట్టుండి వేలిడి రంధ్రం పడి నూనె మండుతున్న పొయ్యిలో కారుతోంది. వెంటనే ఆమె ఇంటిలో నుండి ఒక బేసిన్ తెచ్చి ఆ బాండలిలో మిగిలిన నూనెను అందులో పోసుకున్న తర్వాత ఆమెకు ఒక విషయం ఆశ్చర్యంగా తోచింది. అంత నూనె మండే పొయ్యిలోకి కారినప్పుడు మంటలు ఎంతగానో ఎగిసి వసారా ఇల్లు తగలబడవలసింది కదా. అయినప్పటికీ ఆమె బేసిన్ తెచ్చి నూనె వంచుకునేంత వరకు మంటలు పైకి లేవకపోవటమేమిటి? వెంటనే ఆమెకు ఒక విషయం తోచింది. అందుకే కాబోలు శ్రీ స్వామివారు వసారాపై రేకులు కప్పించుకోమన్నారు. అయినప్పటికీ ఆయన అభయమిచ్చినందువల్లనే ఇప్పుడు ప్రమాదం వాటిల్లలేదని ఆమె గుర్తించింది. బోయినపల్లి గ్రామం వద్ద కొందరు భక్తులు గోవిందమ్మ అంటే బ్రహ్మంగారి భార్య నీటితో దీపాలు వెలిగించిందట, ఎంతటి మహాత్మురాలు అని అనుకుంటుండగా శ్రీ స్వామివారు అది విని చెంబుతో నీరు తెప్పించి వారికిచ్చి, మీరు కూడా వెలిగించుకోండి అన్నారు. ఆ నీరు పోసి వారు వెలిగిస్తే దీపాలు వెలిగాయి. శ్రీ స్వామివారి శరీరంతో ఉన్నంత కాలము ఇలాంటి విషయాలు బయటికి చెబితే శ్రీ స్వామివారు అంగీకరించక వాటిని గుప్తంగా ఉంచమని ఆదేశించేవారు. పెనవర్తి వాస్తవ్యులు పోలు మస్తానయ్య ఇలా చెప్పారు. ఒకసారి పెనుబర్తి నుండి తలుపూరుకు నారాయణ రెడ్డి గారి కారులో వెళుతున్న శ్రీ స్వామివారు ఉన్నట్టుండి, అయ్యా గొంతు కోయవలసి వస్తుందే అన్నారు. కాసేపట్లో శ్రీ స్వామివారు హఠాత్తుగా పెట్టిన పెద్ద కేకకు బ్రేకు వేయకనే కారు ఆగిపోయింది. వెంటనే చెంగున ఒక మేక కారు ముందు నుండి రోడ్డుకు అడ్డంగా పరిగెత్తింది. కారు ఆ క్షణంలో నిలవకపోయినట్లయితే దాని గొంతు తెగేదే. నాటి వరకు శ్రీ స్వామివారి యందు ఏమాత్రం నమ్మకం లక్ష్యం లేని నేను ఈ సంఘటనతో శ్రీ స్వామివారి భక్తుడనయ్యాను అని ఆయన పంచుకున్నారు మనతో. ఒకరోజు రాత్రి రోసిరెడ్డి పందిరికి చెక్కిన కాగితములు తీయబోయాడు. అతని చూపుడు వేలును పాము కరిచింది. శ్రీ స్వామివారు ఆ వేలును తన తొడపై ఉంచి ఆ పైన తన అరచేయి పెట్టి వేసి అదిమిపెట్టి 5 నిమిషాలుంచారు. బాధ పూర్తిగా తగ్గింది. నీ వళ్ళు సంజీవినయింది పో అన్నారు స్వామి. అది మొదలు ఏ విషజంతువు కరిచినా రోసిరెడ్డికి విషం ఎక్కడమంటూ లేదు.
ఒకప్పుడు యార్లపాడనే గ్రామంలో వ్యక్తులు నిష్కారణంగా మరణించనారంభించారు. కారణం తెలియక గ్రామ ప్రజలందరూ భయభ్రాంతులయ్యారు. ఏదో దుష్టశక్తి ఊరిలో ప్రవేశించి అలా విలయతాండవం చేస్తుందని అందరూ తలచారు. ఊరిలోని ప్రతివారు ప్రొద్దుగ్రుంకినప్పటి నుండి ఇండ్లలో నుండి బయటికి రాని ధైర్యం లేక భయంతో తలుపులు బిగించుకొని ఇండ్లలోనే ఉండిపోతున్నారు. కొందరు గ్రామస్తులు శ్రీ స్వామివారిని పదే పదే అర్థించి వారి గ్రామానికి తీసుకుపోయారు. శ్రీ స్వామివారు ఆ గ్రామం చేరేటప్పటికీ రాత్రి సమయం అయినందువల్ల ఎవరి తలుపు తట్టినా కూడా ఆ దుష్టశక్తి అనని భయపడి తలుపులు తీయలేదు. చివరకు ఒక ముసలామె తెగించి తలుపు తీసి చూసింది. నిజంగా శ్రీ స్వామివారు వచ్చారు అని అందరికీ చెప్పడంతో గ్రామస్తులందరూ శ్రీ స్వామివారి చుట్టూ ప్రోగై స్వామికి స్వాగతం పలికారు. అప్పుడు శ్రీ స్వామివారు వారిని కరుణించి ఆ ఊరిలోనే ఒకచోట పవిత్రమైన తమ అగ్నిని స్థాపించి కొద్ది రోజులు ఆ గ్రామంలోనే ఉన్నారు. అటు తర్వాత ఆ ఊరిలో మరి ఒక్క మనిషి కూడా మరణించలేదు. ఈ అధ్యాయంలోని మిగతా విషయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.